హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు 10 నిమిషాల్లో ఎగ్ పచ్చడి చూపిస్తున్నాను అనమాట. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఎక్కువ వెరైటీస్ అయితే ఏం అవసరం లేదు, ఓన్లీ ఉల్లిగడ్డ వెల్లుల్లి ఉంటే చాలన్నమాట. అండ్ మీరు చూడండి ప్రాసెస్ అయితే మీకు ఒక 10 నిమిషాల్లో చూపించేస్తాను. ఫస్ట్ అయితే మనము ఎగ్స్ని ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడైతే అది స్టార్ట్ చేసుకుందాము. ఇక్కడ చూడండి ఎగ్స్ అయితే పెట్టుకున్నా నేను. ఎగ్స్ ఉడకబెట్టుకునే లోపు ఒక మసాలా అయితే పట్టుకోవాలి మనము. అవి ఉడికేలోపు ఒక మసాలా పట్టుకుందాము. ఇక్కడ ఉల్లిగడ్డ ఒక పెద్దది కట్ చేసుకున్నాను అనమాట. ఒక 10 గుడ్లకు నేను కట్ చేసుకున్న పెద్ద ఉల్లిగడ్డ. ఇక్కడ జీలకర్ర, సోంపు, ధనియాలు, ఉప్పు, వెల్లుల్లి, కొంచెం చింతపండు, పసుపు, మిర్చి పౌడర్ అనమాట. వీటిని ఇందులో వేసేసుకుందాము. చాలా బాగా అవుతుంది ఈ పచ్చడి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే, ఈ మసాలా పట్టుకుంటే అయిపోతుంది అనమాట మనకు పేస్ట్. చూడండి మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇది గిన్నెలోకి తీసుకుందాము. నెక్స్ట్ ప్రాసెస్ మళ్ళీ స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడ ఆయిల్ వేసుకొని కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుంటున్నా. తర్వాత మనం పట్టుకున్న పేస్ట్ని కూడా వేసేసుకుందాము. ఇంకా ఉల్లిగడ్డ ఉడుకుతుంది అనమాట. బాగా చిన్న మంట పెట్టుకొని చిన్నగా పెట్టుకొని ఉడికించుకోవాలి. కొంచెం పచ్చివాసన కూడా పోతుంది కదా మనకి. ఆ పచ్చివాసన పోయే వరకు మనకు వాసన కూడా తెలుస్తుంది అప్పుడే ఉడికిపోయినట్టు. ఓకే, ఇట్లా బాగా ఉడికిన తర్వాత మనము ఎగ్స్ని ఇందులో వేసుకుందాము. ఓకే, వాటిని ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ఉప్పు చూసుకోవాలన్నమాట ఇప్పుడే మనము. ఉప్పు అయితే పులుపు అన్నీ సరిపోతాయి ఇంకా ఆ పచ్చడికి. మీకు కట్ చేసుకోవాలనుకుంటే కట్ చేసుకోండి, నాకు కొంచెం ఇట్లనే ఇష్టం కాబట్టి ఇంకా ఇట్లా వేసుకున్నాను అనమాట. మీరైతే కట్ చేసుకొని కూడా పీసులు పీసులుగా వేసేసుకోండి. ఇంకా ఇది కొంచెం సేపు చిన్న మంట పైన మగ్గనివ్వాలి. ఇంకా దీనికైతే కొత్తిమీర అవి ఏం అవసరం లేదు, పచ్చడి కాబట్టి. ఈ పచ్చడి మీరు తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఒకసారి రైస్కి ఎంత బాగుంటుందంటే, పులుపు అన్నీ వేసుకున్నాం కాబట్టి పులుపు, ధనియాలు, సోంపు అన్నీ ఒక మసాలా ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుంది ఈ పచ్చడికి. మీరు కూడా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. తప్పకుండా మీరైతే ఈ పచ్చడిని ట్రై చేసి కామెంట్ చేయండి. ఒక్క 10 నిమిషాల గుడ్లు ఒక్కటి ఉడికి ఉంటే సరిపోతుంది మనకు. ఒక్క 10 నిమిషాల్లో ఒక మంచి పచ్చడి అయితే రెడీ అనమాట. ఈ ఎగ్ పచ్చడి మీరు ట్రై చేసి నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ మరో వీడియోతో మీ ముందుంటాను. బాయ్.